నా పేరు సత్తయ్య.
సత్తయ్య, ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
సత్తయ్య. నాకు 4 ఎకరాలు.
4 ఎకరాలు ఉందా?
4 ఎకరాలు. ఇప్పుడు Rythubandhu రాలేదు, ఏది లేదు.
వచ్చిందా Rythubandhu?
ఇప్పటికి ఏమైనా Kcr ఉన్నప్పుడే నాకు Rythubandhu పడ్డది. పంట నష్టం ఏదైనా కందికి పోయినా మందులు ఇచ్చిండు, మందులు బాగా చేసిండు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఏమీ లేదు.
Rythubandhu వచ్చినప్పుడు దాటించుకున్నారు మంచిగా పెట్టుబడులు.
దాటించుకున్నాం, ఇప్పుడు ఏమీ లేదు. ఇగో చేను వేస్తే కూడా ఎండిపోయింది. చేను వేసినా ఎండిపోయింది, ఏ చేసినా అంత పోయినా వచ్చిన కాడి నుంచి ఏది కూడా ఇంతవరకు మాకు రాలేదు. అంత పింఛను ఇస్తా ఉన్నారు, పింఛను ఇస్తా ఉన్నారు, పింఛను లేదు. ఇంటి నాకు 2000 వస్తుంది.
ఇప్పుడు నీకు ఎంత వస్తుంది పెన్షన్? 4000 ఇస్తలేరు.
ఇస్తలేరు. ఇప్పుడు 75 ఏళ్ళు ఉన్నా, 76 ఏళ్ళు ఉన్నా, ఇది వరకు నాకు ఏం లేదు. అయ్యా,
కరెంట్ ఉంటుందా బాయిల దగ్గర?
బావిల దగ్గర కరెంటు వస్తుంది పోతుంది, ఎప్పుడు వచ్చేది తెలియదు, ఎప్పుడు పోయేది తెలియదు.
Kcr ఉన్నప్పుడు 24 గంటలు.
అప్పుడు వచ్చేది 24 గంటలు వచ్చేది. 24 గంటలు కరెంట్ వచ్చేది. మోటార్ పెట్టుకొని ఇంటి మొక్కన పోయి మళ్ళీ చూసుకుంటూ వచ్చేది. కానీ ఏ టైంకి వస్తుంది, ఏ టైంకి పోతుంది అన్నది కూడా తెలియదు.
ఇందిరమ్మ రాజ్యం ఎట్లుంది? మంచిగా ఉందా?
ఏమున్నది ఇందిరమ్మ రాజ్యం? ఏ ఇందిరమ్మ రాజ్యం లెక్కనే అయిపోయింది ఇప్పుడు.
అంతేనా?
ఎప్పుడేమి లేదు. అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఏమి ఈ ఇల్లు లేవు, ఈ ఇల్లు లేవు. అది ఎవరికి ఇవ్వాలో వాళ్ళే ఇచ్చుకున్నారు. ఆ ప్రభుత్వం ఏం చేసిందో కానీ మా వరకైతే ఏమీ లేదు.
ఇప్పుడు మీకు ఈ ఇందిరమ్మ పథకం ఇల్లు కూడా ఇస్తామని చెప్పారు కదా వీళ్ళు.
అన్నారు, అనుడు వరకే కానీ కాగితాలు రాసి తక్కువ వారేంగళ్ళు అంతే.
ఓర్ని.
ఆ కాగితాలు కూడా టీవీలో మేము పోయినప్పుడు ఒకసారి చూసినప్పుడు కూడా అది చెత్త కుండీలు అక్కడిక్కడే పోయినాయి. మళ్ళీ ఏం చేస్తాం అయ్యా?
మన ముఖ్యమంత్రి ఎవరో తెలుసా నీకు?
రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఏ పని ఇప్పుడే వచ్చినా రేవంత్ రెడ్డి
ఇప్పుడు రేవంత్ రెడ్డి పేరు యాదుకుంది.
ఉంది. మేము మంగళవారం అయ్యా, మాకు తెలుసు. అయినా ప్రభుత్వం కూడా ఇట్లా చేస్తుంది మామూలు, ఏమీ లేదు. వచ్చిన కాడి నుంచి కూడా మారిందైతే ఏమీ లేదు.
ఎట్లుండే Kcr ఉన్నప్పుడు ఎట్లుండే?
Kcr అన్నప్పుడు మంచిగా ఉండే, ఏదైనా కానీ సస్త అన్న మాట మాత్రం చేసిండు.
Kcr మీకు రైతులకు ఇబ్బంది పెట్టలే.
చేసిండు. రైతులకు అస్సలు ఇబ్బంది లేదు, ఏనాడు ఇబ్బంది లేదు రైతులకు.
ఓకే.
ఎటు పోయి ఎటు వచ్చినా కానీ నీళ్ళ సవలతు ఉండే.
బాధలు చూడలేక, మహిళల బాధలు చూడలేక బస్సు పథకం ఫ్రీ పెట్టిండట.
అది ఎందుకు ఫ్రీ పెట్టిండు? ఫ్రీ పెట్టే ఇప్పుడు మా చోట పోతే కూడా మనకు డబల్ తెంగుతాడు. Rythubandhu లేదు, ఏమి లేదు. Rythubandhu ఇచ్చు లేదు, ఏమి లేదు, ఏమి లేదు. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు 2 మటలు ఇచ్చేది, యాసంగి పంటకి ఇచ్చేది, వానాకాలం పంట కింద బతికినాం. ఇప్పుడు అది లేకుండా అయిపోయింది.
ఇప్పుడు పెట్టుబడి ఎక్కడ నుండి తీసుకొచ్చినావు?
పెట్టుబడిగా సావుకారు దగ్గర, మళ్ళీ సావుకారు దగ్గర తీసుకొస్తే వాడు అడ్డీ అవసరం వాడు కొలుచుకుంటాడు.
మళ్ళీ
ఏమున్నది?
Kcr ఉన్నప్పుడు బాకీలు తీసుకురాకపోయేది.
ఈ పెట్టుబడికి అందించేది కదా అయ్యా. పెట్టుబడికి అందిస్తే దాంతో దాటించుకున్నాం, కొద్ది గొప్ప తక్కువ పడ్డ చదువుకున్నాం.
దాంతో
కానీ ఇప్పుడు అన్ని చదువుకోవాలంటే మాత్రం చాలా కష్టం అవుతుంది.
10 సంవత్సరాలు రైతులు రాజు లెక్క బతికిల్లా?
మంచిగా బతికినాం.
ఇప్పుడు
ఏమున్నది, ఇదే కాదు ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి మాత్రం ఒక Rythubandhu రాలేదు, ఏమీ లేదు, చాలా కష్టంగా ఉన్నాం మేము.
రుణమాఫీ అయిందా? రుణమాఫీ
ఏమైంది, 2 లక్షల రూపాయలు అన్నారు, అది ఎవరు చేసిండ్రో ఏమైందో పోయి తెలియదు.
అందరు చేసినామని చెప్తా,
అందరు చేసినామని చెప్తే ఏది అండి, ఆడిపోతే ఏమి లేదు.
అంతేనా?
కాలేదు అంటారు. అప్పుడు మోడీ 2000 రూపాయలు అని అది కూడా పోతానే ఉన్నాయి. ఏ ప్రభుత్వం ఏం కథ అయ్యా అసలు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగమాగం ఉన్నదా?
ఆగమే ఉన్నది, రియల్గా ఆగమే ఉన్నది, ఏది మాత్రం రాలేదు. అన్ని 11 అని చెప్పిండు, ఓట్లు మాత్రం సరే. ఈ ప్రభుత్వం వస్తే కూడా ఇది మొదటి నుంచి కమ్యూనిస్టు కాంగ్రెస్ ప్రభుత్వం కదా, ఇది పెద్ద ప్రభుత్వం కాబట్టి మాకు మంచి చేస్తాం అనుకుని ఓట్లు వేసినాం. ఓటు వేసిన క్రమానికి మాకు మొత్తం ఓటేసాక ఓడప్ప, ఓటేసినాక బూట బూటు చూసింది కథ ఏమున్నది.
ఓటేసిన తర్వాత ఓడప్ప,
ఓడప్ప, ఓటేసినాక ఏమున్నది, ఇప్పుడు గడ్డ మీద పాట అయిపోయింది. ఏమన్నా అంటే వస్తుంది గిత్తా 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 ఇస్తున్నాను కానీ ఏమీ లేదు. ప్రతి ఒక్కటి వాయిదాలే పెడతాడు. మరి ఇప్పటికైతే మాకు Rythubandhu రాలేదు, ఏం లేదు.
అంటే చెప్పుకుంటా పోతాడు నాన్న ఇట్లా
ఇదే అంటాడు చెప్పుడు అదే. ఎప్పుడన్నా టీవీ కలిపి చూస్తే కూడా ఎవరైనా చదువు రాకపోయి వాళ్ళు చూసినప్పుడు అదే చెప్తారు. ఇక వాళ్ళు
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు కేసీఆర్ ఏం పనులు చేయలేదు నేనే చేస్తున్నా అన్నట్టుగా.
ఆయన ఉన్నప్పుడే నీళ్ళు, ఇప్పుడు ఇంటింటికి నీళ్ళు వచ్చేది కూడా ఆయన ప్రభుత్వం అప్పుడే. వాస్తవంగా ఆయన ప్రభుత్వమే నీళ్ళు ఇచ్చింది. ఏది ఇంట్లో ఆడవాళ్ళు కూడా పొద్దాక పని చేసుకొని పోతే ఇంటికాడ పోతే చెమ్మె నీళ్ళు కావాలి, నీళ్ళతోటే ఆడడానికి పని చాలా. ఆమెకు పని కావాలన్నప్పుడు ఇంటికాడ అయితేనే ఆ నీళ్లు ఉంటేనే అన్ని పనులు నడుస్తాయి, స్నానానికి జపానికి అన్ని నడుస్తాయి.
ప్రజల గురించి ఆలోచించింది కేసీఆర్.
కేసీఆరే, కేసీఆర్ వాస్తవంగా.
అప్పుడు కేసీఆర్ రాకముందు ఇందిరమ్మ ఉండే కదా, అప్పుడు ఆలోచించింది ఇట్లా?
అప్పుడు ఆలోచన ఎవరు వచ్చింది, ఆ రామారావు కడుపుసల కూడా వాడు వచ్చినాకనే ఇవి వచ్చినాయి, ఏది లేదు. ఆయనే అప్పటికి వేరే ఆంధ్ర అయినా కానీ అంత చూపించింది మొత్తం సామా అంతా బయట పెట్టింది ఆయనే రామారావు.
మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ తలుచుకుంటారా జనాలందరూ?
అందరూ తలుచుకుంటున్నాం రావాలని.
మళ్ళీ రావాలని. రేవంత్ రెడ్డి
ఏమన్నా వస్తే ఉన్నది, ఏం చేసిండు అని ఏం చేద్దాం, అన్ని ఆములు ఒప్పుకునే సపరేట్గా పండుకునే.
జనాలందరూ నన్ను తలుచుకుంటారు, మమ్మల్ని యాద్ చేసుకుంటారు, మా ప్రభుత్వానికి మేము చేసిన గ్యారంటీలు అన్ని అమలైనాయి, మళ్ళీ మాకే ఓట్లు గుద్దేటట్టు ఉన్నారు.
ఎవ్వలేరు ఇక, ఎవ్వలేయరు.
అంతేనా?
మరి ఏది మాకు ఇట్లా ఏమో ప్రయోజనం ఏం చేసినావు, మా ప్రయోజనం ఏం ప్రయోజనం చేస్తున్నావు? వచ్చి సంవత్సరం దాటిందా? సంవత్సరం నుంచి ఏం చేసిండ్లు? ఏమైనా ప్రభుత్వం ఏమైనా చేసిందా మాకు? ఏమైనా ఇచ్చిండ్లా? అది బా ఇది బా, నీళ్లు లేవా నిప్పులు లేవా,
ఏమి ఇయ్యలే, ఇంట్లో కరెంట్ జీరో బిల్ వస్తుంది,
ఏమి ఇయ్యలే. జీరో బిల్ అని పెట్టిండు, అది మాత్రం జీరో బిల్లు మాత్రం ఒకటి వస్తుంది.
గ్యాస్ 500
500 అన్నారు కానీ 500 కానీ 1000 రూపాయలు తీసుకుంటాడు. ఇంతవరకు అది కూడా ఎన్నడూ మాకు ఇది తక్కువ లేదు. ఏం చేస్తామయ్యా, చాలా కష్టం ఉన్నది.
కేసీఆర్ని మళ్ళీ తీసుకొస్తారా?
గ్యారంటీగా వస్తాడు ఆయన.
అంతేనా? కళ్ళు మూసుకొని.
కళ్ళు మూసుకొని ఏడ ఉన్నా ఆయన వస్తాడు మళ్ళా. ఎందుకంటే అన్నం పెట్టిన తలుచుకోవాలి కదా అయ్యా. మరి అన్నం పెట్టినోడు ఏం చేస్తాం?
పెట్రోల్ ఆటగా మీకు రేవంత్ రెడ్డి అంటుండు.
ఎవరు? రేవంత్ రెడ్డి కట్టినా అంటాడు. ఎందుకన్నా ఎందుకంటాడు ఆయన? ఏంటంటే పొరం కాలే, ఏమో చూద్దాం, ఇన్ని రోజుల నుంచి ఈ ప్రభుత్వం లేదు కాబట్టి మనం కూడా చూద్దాం, 10 ఏళ్ళ నుంచి చేసిండు కదా, అయినా కష్టపడ్డాడు. అన్ని దిక్కుల పానం పోయే టైం కూడా తెలంగాణ తీసుకొచ్చింది Kcr. ఎవరు లేదు. అప్పుడు అడగకపోతే కూడా ఎవరు కడగదాగిండు.
తెలంగాణ రాకపోతే పరిస్థితి ఎట్లుండనే నీ అనుభవంలో?
అప్పుడు ఏమున్నది, అప్పుడు అదే కదా కింది మోకాన పొలం మా టైంలో మీ మోకాన కట్టుకున్నాం. విన్నా, కింది మా టైం మీద బిల్లులు కట్టుకున్నాం. భయ్యా కింది మోకాన అమ్ముకొని మీద మోకాన బిల్లులు కట్టుకున్నాం. కాకపోతే చలో బాంచ దాన్ని తీసుకుపోయి టాటా ఇప్పుకపోవడం ఎక్కడ సకా అయింది అప్పుడు ఏమీ లేదు. కంట్రోల్ జోన్లు ఆయన వచ్చినాక ఆయన అన్ని అప్పుడు చూసింది ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఆమె పైన కాంచి అన్నీ పోయినాయి. రామారావు కంట్రోల్ రామారావు తీసుకొచ్చిన కాడి నుంచి కొద్దిగా మాకు ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి
నీళ్ళ సౌలత్ ఎట్లుంది మీకు ఇప్పుడు? నీళ్ళ సౌలత్ Kcr ఉన్నప్పుడు 10 సంవత్సరాలు కాలువలో నీళ్లు కావచ్చు.
నీళ్ళది నీళ్ళు అంటే కాలువలు వచ్చిన మాకు ఈ కాలువ రాలేక వచ్చిన వాళ్ళు అందరూ మంచి చల్లగా బతాలు, అందరూ కూడా దీవిస్తుండ్రు, పంటలు పండుతున్నాయి, మంచిగా రైతులు కూడా సంతోషపడుతున్నారు. ఇక వచ్చిన కాడి నుంచి ఆ డ్యాము కూలింది, ఈ మోటార్ కాలిపోయింది, ఆ టాటర్ కాలిపోయింది అంటాడు. ఏది మాది మా మోటార్ నీళ్ళు లేకపోతే ఏం చేద్దాం? మా అట్లా ఉన్నది ప్రభుత్వం.